Praise the Lord. వేశ్యను కొన్న ప్రవక్త. యెహోవా మాట చొప్పున హోషియా గోమేరు అను వేశ్యను పెళ్లి చేసుకుని ముగ్గురు పిల్లల కన్న తర్వాత గోమేరు తన పాత జీవితానికి వెళ్ళిపోయింది. ఒక ప్రవక్త తన పవిత్రతను విడిచి గోమేరుకు ఒక క్రొత్త జీవితం ఇచ్చాడు. పరిశుద్ధుడైన భర్త, తన పిల్లలకు తండ్రి, ప్రవక్త, అందరికీ మార్గదర్శి. ఒక గౌరవప్రదమైన జీవితాన్ని వదిలి మళ్ళీ బురదలోకి వేశ్యగా వెళ్ళింది. విశ్వాసులమైన మనము క్రీస్తును చూడకుండా లోకాన్ని చూస్తున్నామా? హోషియా 3వ అధ్యాయం 1 నుండి 3 వరకు. యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఇజ్రాయేలీయుల ద్రాక్ష పండ్ల అడలను కోరి ఇతర దేవతలను పూజించినను యెహోవా వారిని ప్రేమించినట్లు దాని ప్రియునికి ఇష్టురాలైన వ్యభిచారిణి యగు గోమెరు దగ్గరికి పోయి దానిని ప్రేమించుము. కాగా నేను 15 తులముల వెండియు ఎదోము యవలనులు తీసుకొని దానిని కొని ఆమెతో ఇట్లనెను, చాలా దినములు నా పక్షమున నిలిచియుండి ఏ పురుషుని కూడకయు వ్యభిచారము చేయకయు నువ్వు ఉండవలెనన్ను. యేసుక్రీస్తు తన స్వరక్తమిచ్చి నిన్ను నన్ను కొన్నాడు. మనము ఆయన సొత్తు. ఆయన్ను హత్తుకొని జీవిద్దాం. నేడే రక్షణ దినం. పశ్చాత్తాపడ్డావా?